అరే విరాట్, నీకంటే నేనే బాగా చదువుతా. లేదురా పుష్ప, నీకంటే నేనే బాగా చదువుతా. విరాట్, నీకు అసలు చదవడమే రాదు, నేనే బాగా చదువుతా. నీకే చదవడం రాదురా పుష్ప. నాకే చదవడం రాదంటావా? ఉండు, నీ పని చెప్తా. అరే గొడవ పడడం ఆపండి, నేను విరాట్ అన్నను వచ్చాను. అరే పుష్ప, మీ గొడవ ఏంటో చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను. నాకంటే చీకు బాగా చదువుతాడని నాతో గొడవ పడుతున్నాడు విరాట్ అన్న. లేదు విరాట్ అన్న, పుష్ప నాతో గొడవ పడుతున్నాడు. ఓకే, మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమవ్వింది, నేను సాల్వ్ చేస్తాను, ఆగండి. సరే పదండి, మీ ఇద్దరిలో ఎవరు బాగా చదువుతారో నేను ప్రూవ్ చేస్తాను. మీకు ఒక ఎగ్జామ్ పెడతాను. సరే విరాట్ అన్న. సరే, మీ ఇద్దరిని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఎవరైతే ఎక్కువ ఆన్సర్స్ కరెక్ట్గా చెప్తారో వాళ్ళే విన్ అయినట్టు, వాళ్ళే బాగా చదువుతున్నట్టు. ఓకేనా? ఓకే విరాట్ అన్న, మేము రెడీ. అరే పుష్ప, ఫస్ట్ నువ్వు చెప్పు, యాపిల్ ఏ కలర్లో ఉంటుంది? విరాట్ అన్న, యాపిల్ పింక్ కలర్లో ఉంటుంది. అయ్యో పుష్ప, నువ్వు తప్పు చెప్పావు, నీకు 0 మార్క్. చీకు, ఇప్పుడు నువ్వు చెప్పు, యాపిల్ ఏ కలర్లో ఉంటుంది? యాపిల్ రెడ్ కలర్లో ఉంటుంది విరాట్ అన్న. అరే చీకు, నువ్వు కరెక్ట్గా చెప్పావు, యాపిల్ రెడ్ కలర్లోనే ఉంటుంది. ఈ రౌండ్ విన్నర్ నువ్వే. పదండి పిల్లలు, సెకండ్ రౌండ్కి వెళ్దాం, ఎవరు విన్ అవుతారో చూద్దాం. అరే చీకు, క్రొకోడైల్ ఏ కలర్లో ఉంటుందో చెప్పు. క్రొకోడైల్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది విరాట్ అన్న. అయ్యో చీకు, నువ్వు తప్పు చెప్పావు, క్రొకోడైల్ ఆరెంజ్ కలర్లో ఉండదు. అరే చిన్ని పుష్ప, నువ్వు చెప్పు. క్రొకోడైల్ గ్రీన్ కలర్లో ఉంటుంది విరాట్ అన్న. అరే పుష్ప, ఈ రౌండ్ విన్నర్ నువ్వే, క్రొకోడైల్ గ్రీన్ కలర్లోనే ఉంటుంది. నీకు 1 మార్క్ వచ్చింది. ఇద్దరికి ఈక్వల్ మార్క్స్ వచ్చినాయి. పదండి లాస్ట్ రౌండ్కి వెళ్దాం. లాస్ట్ రౌండ్లో ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చెప్తారో వాళ్ళే బాగా చదువుతున్నట్టు. అరే చిన్ని పుష్ప, గొర్రెలా ఏ కలర్లో ఉంటుందో చెప్పు. గొర్రెలా ఆరెంజ్ కలర్లో ఉంటుంది విరాట్ అన్న. అయ్యో చిన్ని పుష్ప, నువ్వు తప్పు చెప్పావు, ఈ రౌండ్ నువ్వు ఓడిపోయావు. అరే చీకు, ఇప్పుడు నువ్వు చెప్పు, గొర్రెలా ఏ కలర్లో ఉంటుంది? సరే విరాట్ అన్న, నేను చెప్తాను. అంతకంటే ముందు నేను ఒకటి చెప్పాలి. ఏంటో త్వరగా చెప్పు చీకు. అయ్యో ఫ్రెండ్స్, గొర్రెలా ఏ కలర్లో ఉంటుందో మర్చిపోయాను. విరాట్ ఫ్యాన్స్ అందరూ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేసి గొర్రెలా ఏ కలర్లో ఉంటుందో కామెంట్ చేయండి. నన్ను విన్ అయ్యేలా చేయండి ప్లీజ్. త్వరగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.